హాయ్ అండి, పుచ్చకాయని ఏ విధంగా కొయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ పుచ్చకాయని కోస్తే తినడానికి కూడా ముక్కలు చాలా బాగుంటాయి. ఎలాగంటే ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని లేదా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పుచ్చకాయని కడిగి ఇలా పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత దానికి ఏదైనా మట్టి గిట్టి అని ఉంటే మొత్తం కూడా ఈ కడగడం వల్ల పోతాయి. ఒక చాకు తీసుకొని ఈ విధంగా పుచ్చకాయకి మధ్యలో ఈ విధంగా కోయాలి. అంటే సగభాగానికి కోయాలన్నమాట. పుచ్చకాయని ఈ విధంగా సగభాగానికి రెండుగా చీలిపోతుంది. ఈ విధంగా చూసారు కదా ఎలా చీలిందో. ఇది పుచ్చకాయ. మామూలు వేరే రకంగా వస్తే గందరగోళంగా ఉంటుంది. ఈ విధంగా వస్తే ఈ విధంగా కోసిన దాంట్లో ఒక భాగం నుంచి మళ్ళా రెండు భాగాలుగా విడగొట్టాలి. ఇట్లా అంటే ఒక పుచ్చకాయని మజ్జిగ కోసి రెండు భాగాలు చేసి మళ్ళా ఆ భాగాన్ని మళ్ళీ రెండు భాగాలుగా చేయాలన్నమాట. ఈ భాగాన్ని మళ్ళీ ఈ విధంగా పడవ షేపులో వస్తుంది అన్నమాట. ఈ విధంగా కోస్తే చూడండి, పడవలాగా మనకు అనిపిస్తూ ఉంటుంది. చక్కగా నీట్గా కట్ చేసి ఇట్లా రెండు సపరేట్ చేయాలి ముక్కల్ని. పడవ షేపులో వస్తే చూసారు ఎంత చక్కగా ఉంది ఇది. ఇది మనము ఈ భాగాన్ని చాకు తీసుకొని ఇది రెండో భాగాన్ని కూడా ఇందాక చెప్పినట్టుగా రెండో పుచ్చకాయల నుంచి రెండో భాగాన్ని దాన్ని కూడా ఈ విధంగా రెండుగా సపరేట్ చేసేసి ఆ సపరేట్ చేసిన భాగాన్ని మళ్ళా రెండుగా విడగొట్టి ఓవరాల్గా ఈ విధంగా చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా విడగొట్టడం. పుచ్చకాయ చాలా మంచిదండి సమ్మర్లో. సమ్మర్లో పుచ్చకాయ తినడం దాహం తీరుతుంది. ఎందుకంటే సమ్మర్లో మన దప్పిక ఎక్కువగా ఉంటుంది. ఈ పుచ్చకాయ ముక్కలు కనుక ముక్కలుగా కానీ లేదా జ్యూస్ కానీ తీసుకొని మధ్యాహ్నం పూట తాగుతుంటే కొంచెం దాహార్తి తీరుతుంది. ఈ ఒంటి నుండి పోయే లవణాలు ఈ పుచ్చకాయ రసంతో రికవరీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసాను కదా, పుచ్చకాయని పీసులు పీసులుగా చేసిన తర్వాత ఈ విధంగా ఈ షేప్లో వస్తాయి అన్నమాట. ఈ ముక్కలన్నీ తీసుకొని మనము జాగ్రత్తగా పైనుంచి కోయాలి. చేయి జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే చేయి కూడా తెగే ప్రమాదం ఉంటుంది. చేయి జాగ్రత్తగా పెట్టుకొని తీసుకోవాలి. చూసారుగా చక్కగా నీట్గా వచ్చింది ఇది. ఈ పుచ్చకాయ ముక్కని కింద నుంచి చక్కగా నీట్గా కట్ చేసుకుంటే చూడండి ఈ షేప్లో కింద నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఆ ముక్క ముక్క బయటకు వచ్చేస్తుంది. ఆ తొక్కని సపరేట్ చేసేయచ్చు. ఆ తొక్కలో కూడా కొంత భాగం ఉంటుంది చూసారా, అదిగో అదిగో ఆ రెడ్ కలర్లో ఉన్న పార్ట్ని దాన్ని కూడా ఈ విధంగా చెక్కేసేసి చాకు తీసుకొని నీట్గా అది కూడా మనం తినవచ్చు అన్నమాట.
ఆ రెడ్డిష్ ఉన్నంత వరకు కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే దాంట్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది. అది ఆ తొక్కుని పక్కన పడేసేయాలి. ఈ తొక్కు ఇప్పుడు కలిసి ఈ కట్ చేసిన ముక్కల్ని నీట్గా కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసులుగా వస్తాయి. పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటారు. వాటిలో గింజలు కనుక సపరేట్ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఎండాకాలంలో సమ్మర్లో వాళ్ళకి చాలా ముఖ్యమైన ఫ్రూట్ అండి ఇది, వాటర్ మెలూన్ ఇది. ఈ విధంగా అన్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని చక్కగా ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకొని పిల్లలకి పెద్దవాళ్ళకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మంచి పోషకాలు ఉంటాయి. మీరందరూ కూడా ఈ విధంగా నేను చెప్పిన విధంగా పుచ్చకాయని కోస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా ముక్కలన్నీ సపరేట్ చేసిన తర్వాత కూడా అక్కడ కొంత వాటర్ మిగిలి చూసారు కదా, ఆ కోయటం వల్ల వచ్చిన వాటర్ అది పుచ్చకాయ వాటర్ అది కూడా చక్కగా ఒక గ్లాసులో తీసుకొని తాగవచ్చు. గింజలన్నీ సపరేట్ చేసిన తర్వాత పుచ్చకాయ ముక్కలన్నీ ఒక బౌల్లో తీసుకొని పిల్లలకి పెద్దలకి ఇస్తే చక్కగా వాళ్ళు తింటారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది పుచ్చకాయల వలన. చూసారుగా, ఇదండి పుచ్చకాయను కోసే విధానం. సులువైన మార్గంలో పుచ్చకాయని ఏ విధంగా కోయాలో ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. మీకు గనక అదిగా పుచ్చకాయ వాటర్ కూడా ఈ విధంగా తీసుకోవాలి. పుచ్చకాయ ముక్కల్ని మీరు ముక్కలుగా తినొచ్చు, లేదా మిక్సీలో వేసుకొని చక్కగా జ్యూస్ తీసుకుని కూడా తాగవచ్చు. దీంట్లో మీరు షుగర్ కూడా కలపాల్సిన అవసరం లేదు. ముక్కలుగా చేసుకొని చక్కగా తాగటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.